నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, మనకి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ దగ్గరలోనే ఉంది. సో ఎవరికైనా ఏ రాశి వారికైనా ఏంటంటే జనరల్గా వాళ్ళకి ఎలా ఉంటుంది ఈ ఇయర్ అయినా, అంటే జనరల్గా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కొంచెం కష్టపడుతున్న వాళ్ళు కానీ, ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళు కానీ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అయినా వాళ్ళకి బాగుంటుందా లేదా అని తెలుసుకోవాలని అనుకుంటూ ఉంటారు. సో ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అనేది ఫస్ట్ మనం మేషరాశికి ఎలా ఉంటుందో ఈ వీడియోలో చెప్పుకుందాం గురుగారు. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మొత్తంలో వాళ్ళకి జనరల్గా అంటే ప్రొఫెషనల్గా అవనియ్యండి, అలాగే పర్సనల్ లైఫ్ అనియ్యండి, ఎలా ఉంటుందో చెప్పండి గురుగారు.
తప్పకుండా. ముందుగా మన ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా జై శ్రీమన్నారాయణ. మీరు ఎలా ఉన్నారండి?
ఓకే గురుగారు, బాగున్నాం గురుగారు.
అంటే రానున్నటువంటి దశాబ్ద కాలం వరకు కూడా బాగుండాలని కోరుకుంటా ఉన్నాను. ఆ తర్వాత కూడా బాగుండాలి.
తప్పకుండా. అలాగే గురుగారు.
ఎందుకంటే మనము ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరుకి వెళ్ళిపోతున్నాం.
అవునవును.
అందరిలోనూ ఎట్లా ఉంటారంటే ఈరోజు జనరేషన్ ఎలా చేంజ్ అయిపోయిందంటే చాలా అవేర్నెస్కి వచ్చేసింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ముందుగానే తెలుసుకోవాలి. ఆ తెలుసుకొని ప్రికాషన్స్ తీసుకుంటే దాన్ని తగ్గట్టుగా మనకి ఎక్కు తగ్గులు ఉన్నా కూడా, మనలో జాతకంలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ముందుగానే పరిహారాలు చేసుకోవడం వలన అప్పుడు ఉండేటువంటి పరిస్థితికి మనం బాగుంటాం కదా అనే ఒక ఆలోచనలో చాలామందిలో అవేర్నెస్ రావడం చాలా గొప్ప విషయం.
అవును. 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 అవును గురుగారు.
అందులో కూడా ఇంకోటి ఏంటంటే ఈ కాలంలో కూడా మూఢనమ్మకాలు ఏంటి, ఏ టెక్నాలజీ వచ్చింది, మెటావోలో ఉన్నాం మనం ఇప్పుడు, అలాంటి వాటిలో కూడా ఇలాంటి నమ్మకాలు ఏంటి అంటే అవి కూడా మంచి మంచి రోజు చూసే రిలీజ్ చేస్తూ ఉంటారు.
అంతే.
అంటే జాతకం అనేది, నక్షత్రం అనేది, భూగోళం అనేది, ఆకాశం అనేది, ఇవన్నీ కూడా ఉన్నంత వరకు కూడా ఖచ్చితంగా జాతకాలు ఉన్నాయి, జాతకాలు ఉండాలి.
అవును. అవును.
అలాంటివి ఉంటేనే మనం మానవాళి అనేది నమ్మాలి, నమ్ముతూనే ముందుకు వెళ్ళాలి.
ఇప్పుడు నమ్ముతున్నారు గురుగారు. ఇంతవరకు అంటే ఓకే, ఇంత మీడియా లేదు, ఇంత అవేర్నెస్ జనాల్లోకి ఇంత వెళ్ళేది కాదు. ఇప్పుడు మన భక్తికి వస్తున్న వ్యూస్ బట్టే మనకు అర్థమైపోతుంది.
అవును
జనాలు చాలామంది చూస్తున్నారు, ఇంకా తెలుసుకోవాలి అన్న కుతూహలం కూడా వాళ్ళల్లో పెరుగుతుంది.
అవును. అందులోనూ ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. తెలుసుకోవడం వలన మన సనాతన ధర్మం ఏంటి, మన నీతి ఏంటి, ఎలా ఉండాలి, మన ప్రకృతులు ఎలా లభించాలి, ఏ పరిస్థితికి ఏ కారణాలు తీసుకుంటూ వలన కూడా మనం ముందుకు వెళ్ళగలుగుతామని తెలుసుకోవడం వలన మనకి ధర్మం నాలుగు పాదాల మీద నడిచేటువంటి కాలం కూడా వస్తుంది అనమాట.
అవును. అవును గురుగారు.
అలానే గురువులు కూడా చాలా ఎక్కువైనారు, సంతోషం. ఆ చెప్పే విధానం కూడా చాలా బాగుంటుంది. అందరికీ కూడా అందరికీ కూడా విని మనం ఆచరించుకుంటూ ఉంటే ఇంకా బాగుంటుంది.
అవును గురుగారు.
అయితే ముఖ్యంగా మనకేంటంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం రాకముందే మనకి బాంబులు పేల్చినట్టు అనమాట.
అదే.
అయితే సంపాదించుకోవాలి, జీవితంలో నిలబడాలి, అన్నీ కూడా ఒడిదుడుకులు ఉంటే కూడా ఎదుర్కోవాలి అనే ఒక సంకల్పం చాలా గొప్పది. జాతకము, నక్షత్రము, తిథి, వార నక్షత్రాలు అనేది తర్వాత విషయం.
ఓకే.
ముందు మన మీద మనకు నమ్మకం.
ఆ నమ్మకంతో ముందుకు కొనసాగాలి. సెంటిమెంట్స్ చాలా ముఖ్యం, వాల్యూస్ కూడా చాలా ముఖ్యం.
అవును.
ఇవి కాపాడుకుంటూ వెళ్తే ఆటోమేటిక్గా సక్సెస్ అవుతారు ఏ రాశి వారైనా సరే.
అవును.
దాంట్లో మొదటిగా మనం గురువు అన్నట్టు వాళ్ళకి చెప్పాల్సింది ఏంటి అంటే, ఏదైనా సమస్య వచ్చినప్పుడు భయపడకుండా ముందుకు వెళ్ళిపోండి అని చెప్పాలి. అది గురువు లక్షణం. ఎలాంటి గ్రహం కూడా మనిషిని ఏం చేయదు, ఇబ్బంది పెడుతుంది అంతే. ఆ ఇబ్బంది కూడా తొలగించడానికి గురువు ఉన్నాడు. డ్రైవింగ్ వచ్చినటువంటి డ్రైవర్కి ఎంతైతే ముఖ్యమో, ఒక పెద్ద కార్ తీసుకున్నా కూడా అది ఒక త్రీ కోర్స్ కార్ తీసుకున్నా, ముప్పై కోట్ల కార్ తీసుకున్నా కూడా డ్రైవర్ అనేది ముఖ్యం.
అవును. అంతేగా.
ఆ డ్రైవింగ్ చేసేవారికి అయితే ఏ కార్ అయినా ఒకటే కదా.
అవును. అవును.
అలానే నక్షత్రాలు గ్రహాలు బాగలేకున్నా బాగున్నా డ్రైవింగ్ చేసే విధానం కరెక్ట్గా అంటే మన నమ్మకం, దేవుని మీద ఉన్నటువంటి నమ్మకం, మన మీద మనకు ఉన్నటువంటి నమ్మకం, ఈ వీటి వల్లనే మనం ముందు కొనసాగాలి.
అవును.
ఏదైనా రూట్ బాగలేకపోయినా డ్రైవింగ్ చూపించేదానికి కానీ, నక్షత్రాలు బాగలేకపోయినా డ్రైవ్ ముందుకు వెళ్ళేదానికి అయితే గురువులు ఖచ్చితంగా ఉన్నారు.
అవును.
అందుకని మానవాళి భయపడే అవసరం లేదు, భయభ్రాంతులకి గురయ్యేటువంటి పని లేదు.
ఓకే
ముందు చెప్పడం వల్ల ప్రికాషన్ తీసుకుంటారు కాబట్టి ముందు చెప్పడానికి ఒక ముఖ్య కారణం అన్నమాట.
ఓకే గురుగారు.
కాబట్టి ఈ యొక్క ద్వాదశ రాశుల్లో ఒకటైనటువంటిది మేషరాశి.
మేషరాశి.
మరొక విషయం మన ప్రజలందరికీ కూడా ఏంటంటే, సంవత్సరాలు మారుతాయి, డేట్లు మారుతాయి, తిథులు మారుతాయి, అంటే మళ్ళీ అవే రిపీట్ అవుతుంటాయి. కానీ గడిచిపోయిన కాలం మళ్ళీ రాదు. మనకి వెళ్ళినటువంటి వయసు కానీ వెళ్ళిన క్షణం కానీ మళ్ళీ తిరిగి రాదు. ఎవరైనా ఏదైనా చెప్పారు అంటే మన మంచి కోసం కాబట్టి దాన్ని సద్వినియోగం ముందుకు నడిపించుకునే ప్రయత్నం చేస్తే జీవితంలో ఎక్కడ కావాలంటే ఆ స్థానానికి వెళ్ళేటువంటి ఆ ఒక స్థితిగతులు అనేది కూడా మనకి సకాలంలో పూర్తవుతాయి. కాబట్టి దానికి దృష్టిలో పెట్టుకొని మన మానవాళి ఎలా జీవిస్తే బాగుంటుంది, మనం రెండు వేల ఇరవై సంవత్సరంలో తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ముందుగానే తీసుకుంటే ఎంత బాగుంటుంది అనే దాని గురించి మనం ఆలోచించుకోవాలి. కాబట్టి ఇది ద్వాదశ రాశుల్లో ఒకటైనటువంటిది మేషరాశి. ఈ మేషరాశి నుంచి మీనరాశి వరకు కూడా పన్నెండు రాశులకి ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మిశ్రమ ఫలితాల్లో సుశుభ ఫలితాలు కూడా ఉంటాయన్నమాట. ఇందులో అంటే మిశ్రమ ఫలితాలు అంటే అవి శుభ ఫలితాలు కనిపిస్తాయి, అశుభ ఫలితాలు కనిపిస్తాయి.
ఓకే. ఓహో.
కానీ అశుభ ఫలితాల కన్నా కూడా శుభ ఫలితాలు ఎక్కువ వచ్చ రావాలి అనుకుంటే కొంతమంది కొన్ని కొన్ని పరిహారాలు చేసుకోవడం వల్ల మంచి జరుగుతుంది.
ఓకే.
దాంట్లో ఈ మేషరాశి, మేషరాశి అనగానే మొదటిగా వీరి యొక్క లక్షణం, ఈ మేషరాశి వారికి లక్షణం ఏంటంటే కనుక అతి గొప్ప అసయోక్తులు కనుక కనిపిస్తారన్నమాట ఈ రాశి వారు. అసయోక్తులు అంటే కనుక మనకి భారతంలో తీసుకుంటే పాండవులు అసయోక్తులు అంటారు, పంచ పాండవులు అసయోక్తులు అంటారు అన్నమాట. వారికి ఏంటంటే ఆయుధం లేకపోయినా యుద్ధం చేయగలుగుతారు. ఎలా అంటే కనుక మనలో ఉన్నటువంటి ఆత్మ సంతృప్తి, మన వెనక ఆ శక్తియుక్తులు ఉన్నటువంటి బలం, ఆ బలంతో మనం యుద్ధం చేయాలని చెప్పేసి అని ముందుకు వెళ్తారు ధర్మంతో పాటుగా. ఎన్ని ఆయుధాలే వారికి ఉంటే చెప్తే చేతి ఆయుధం తక్కువగా ఉంటుంది వారికి. ఈ అసయోక్తులు అంటే కూడా అదే విధంగా ఉంటారు మేషరాశి వారు.
ఓకే. ఓకే.
చూడడానికి బలం ఏంటంటే వారి బలహీనత బలత బలము బలహీనత రెండు కూడా వారే ఉంటారు. ఎదుటి వారి మాటలు వినేసి ఏదో చేస్తే ఏదో అవుతుంది కాదని చెప్పేసి అని ఆలోచించరు. ఆప్కా సున్న ఏకీకరణ అనే విధంగా వీరు పది మంది చెప్పింది వింటారు, వీరికి నచ్చింది వీరు చేస్తారు.
అదే వీరికి గొప్ప లక్షణం. ఎవరైనా చెప్పుడు మాటలు విన్నారా అంటే గనక, ఎవరైనా చెప్పిన రూట్లో వీరు వెళ్ళారు అంటే గనక ఖచ్చితంగా వారికి ఆ ఒక ఏదైతే అనుకున్నారో ఆ గోల్ క్యాచ్ అవ్వలేరు. ఇది మేషరా మేషరాశి వారి లక్షణం.
ఓకే. ఆహా!
ఆ ఇంకొకటి ఏంటంటే వీరు చూడటానికి చాలా ఆకర్షవంతుగాను, ఒక సన్నని ఆకారంతో కోలముఖంగా ఉండేటువంటి, అందరిని ఆకర్షింప చేయగలిగినటువంటి వ్యక్తులుగా ఉంటారు.
ఓకే.
ఎవరికైనా సహాయ సత్కారాలు చేయగలిగినటువంటి కెపాసిటీ, క్యాపబిలిటీతో ఉంటారు. ఎంతవరకైనా వెళ్ళగలుగుతారు. నమ్మతగినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే అన్ని రాసుల్లో కన్నా కూడా మేషరాశి వారు గొప్పగా కనిపిస్తారు. ఇలాంటి లక్షణాలు ఉంటాయి. ఇంకా వీరిలో బాధ్యత తీసుకునే విధంగా ఉంటారు. అలానే బంధానికి విలువిస్తారు, వాల్యూస్ ఉంటాయి. ఎక్కువగా ఎవరిని గౌరవించాలో వారిని గౌరవిస్తారు. శక్తియుక్తులు ఎక్కువగా ఉంటాయి వీరిలోనూ. గొప్ప నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులుగా ఉంటారు. ఎదుటి వాళ్ళతో దూషించి మాట్లాడరు. ఇన్ని మంచి లక్షణాలు కలిగినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఎమ్మెల్యే అనమాట. మంచి లక్షణాలు ఉన్నటువంటి అబ్బాయిలాగా, మంచి లక్షణాలు ఉన్న అమ్మాయిలాగా ఉంటారన్నమాట వీరును.
ఓకే.
అలాంటి శక్తియుక్తులు కల వ్యక్తులకి ఒక రెండు వేల ఇరవై ఆరో సంవత్సరమే కాదు, ప్రతి సంవత్సరం బాగానే ఉంటుంది.
ఓకే.
వీరు ఎదుటి వారి మాటలు విని చెడిపోయేటువంటి తత్వం లేనటువంటి పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వారిని పక్కన పెడితే మేషరాశి వారు అద్భుతంగా, మూడు నక్షత్రాల వారు కూడా అద్భుతంగా ఉంటారు.
ఏ నక్షత్రాలు మేషరాశి?
అశ్విని, భరణి, కృత్తిక ఈ మూడు నక్షత్రాలు కూడా మేషరాశి కిందకు వస్తాయి.
మూడు నక్షత్రాలు. ఓకే.
ఈ మేషరాశి కింద వచ్చే మూడు నక్షత్రాలు కూడా అద్భుతంగా ఉంటారు. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి వచ్చేటప్పటికి వీరికి పన్నెండో స్థానంలో శని భగవానుడు సంచరిస్తూనే ఉంటాడు ఈ సంవత్సరం మొత్తం కూడాను.
ఓకే.
ఆ పన్నెండో స్థానంలో ఉండేటువంటి శని భగవాన్ యొక్క అశుభ దృష్టి వలన చేసేటువంటి పనితీరు కొంతమేర వెనక ముందు అవుతుందేమో. ఒక పని ఒకటికి రెండు సార్లు చేయాల్సి వస్తుంది. అంతకుమించి వేరేటువంటి సమస్యలు కానీ ఇబ్బందులు కానీ అయితే ఏమీ కనిపించట్లేదు. ఎవరో చెప్పారు మాకేదో కొలాప్స్ వచ్చేసి మాకు ఒక స్కైలాబ్ పడేసి మేమంతా హరించిపోతామంట, భూగోళం అంతా ఇదైపోతుంది, ఇబ్బంది పడిపోతుంది, భూకంపం మా ఇంటి వరకే భూకంపం వస్తుంది, వైరస్ అంతా కూడా మా ఇంట్లో వాళ్ళకి వస్తాయి అంట, నా నేనే బాధ్యత తీసుకోవాలంట, నాకేమో సంపాదన లేదు, నాకేమో ఏం అర్థం కావట్లేదు, చదువు ఉంది కానీ బిజినెస్ లేదు, వ్యాపారం లేదు, అలానే జాబు లేదు కదా అని చెప్పేసి భయపడే అవసరం లేదు మేషరాశి వారు.
ఓకే.
అలా గురువుగారు పాజిటివ్ చెప్పారు కానీ ఇంట్లో కూర్చుంటే కూడా అవ్వదు.
ఓకే.
మన ప్రయత్నం మన ప్రయత్నం మనం చేయాల్సిందే, మన పనితీరు మనం నిర్వర్తించాల్సిందే.
కష్టపడాల్సిందే. చేయాలి. అవును.
ఇలా చేసుకుంటే ఖచ్చితంగా అయితే మనకి మంచి జరిగేటువంటి ఆలోచన ఉంటుంది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం.
ఓకే. ఏ నెలలు ఎలా ఉంటాయంటారు గురుగారు?
ఇకపోతే ముఖ్యంగా ఈ మేషరాశి వారికి ఇంతవరకు కూడా వీరు వీరు చూడనిది ఏంటంటే కనుక సరైనటువంటి సమయానికి నిర్ణయం తీసుకోలేకపోవటం.
ఓకే.
ఈ సరైన సమయానికి నిర్ణయం తీసుకోకపోవటం, ఏదైనా ఒక ఆలోచనని ఏకాగ్రతగా చేయించకపోవటం, ఏకాగ్రతగా ఆలోచింపచేసి దాన్ని అమలు చేయలేకపోవటం అనేది వీరిలో ఉన్నటువంటి లక్షణం, అవలక్షణం అని చెప్పొచ్చు.
ఓకే.
ఎందుకంటే వీరు వీరు ఆలోచన విధానం కొంత తగ్గి ఉంటుంది, ముందుకు దూచుకు వెళ్ళటానికి పెద్దగా సహకరించదనమాట. అందులోనూ కొంత కోపదాయతరంగా కూడా ఉంటారు కొన్ని నక్షత్రాల వారు. ఇందులోనూ భరణి నక్షత్రం వాళ్ళు కావచ్చు, అశ్విని నక్షత్రం వాళ్ళు కావచ్చు, కొంత కోపదాయతరంతో ఫైర్గా ఉంటారు.
ఆహా!
ఎక్కువ మాట్లాడాలంటే భయపడతారు వారితో.
ఓకే.
ఆ నక్షత్రం వారితో ఎదుటివారు ఎక్కువ మాట్లాడడానికి భయపడతారు, కానీ నిజాయితీగా ఉంటారు.
ఓకే.
ఎవరితో మాట పడరు, మాట పడించేటువంటి పరిస్థితి తీసుకురారు. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి నుంచి మార్చి వరకు, జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ మూడు మాసాలు కూడా వీరు ప్రయత్నం చేస్తే ఎప్పుడో వదిలేసినటువంటి విదేశీయానం కూడా పూర్తి సంపూర్ణంగా విదేశీయానికి వెళ్ళడం కానీ, యూనివర్సిటీలో కానీ అక్కడ జాబ్ చేయడానికి కానీ అక్కడ సీటు లభించడానికి కానీ చాలా అనుకూలంగా కనిపించేటువంటి మాసంగా ఈ మూడు మాసాలు కూడా పరిగెళ్తున్నాయి.
ఓహో! ఓకే.
వీరికి ఎక్కడైనా డబ్బు సహాయం కానివ్వండి, వస్తు సహాయం కానివ్వండి, చేసేటువంటి శ్రేయోభిలాషులు కూడా వీరికి సిద్ధంగా ఉన్నారు.
ఓకే.
వీరు ప్రయత్నపూర్వకంగా ప్రయత్నం చేయాల్సిందే.
హా!
ఖచ్చితంగా ఇష్టదైవానికి కొలుచుకోవాలి, మొక్కుబడులు ఏముంటే తీర్చుకోవాలి, అలానే ముడుపులు ఏమైనా ఉంటే కూడా కట్టుకోవాలి. అలా చేసి కనుక ప్రయత్నపూర్వకంగా చేస్తే ఖచ్చితంగా వీరు వీరు అనుకున్నటువంటి సంకల్పానికి ముందు తొలి అడుగు అనేది మనకి జనవరి, ఫిబ్రవరి, మార్చిలో వేసేసి విదేశానికి వెళ్ళేసి భారతీయులకి ఆ ఈస్టీడీ కాల్ కూడా చేసేటువంటి విధానం అయితే వీరికి ఏర్పడుతుంది.
ఓకే.
ఇది ప్రయత్నం చేయాలి, ప్రయత్నపూర్వకంగా మాత్రమే అవుతుంది.
సక్సెస్.
ఇకపోతే ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు మాసాల్లో ఇంతవరకు ఒక్కసారి కూడా పెళ్లి కానటువంటి మేషరాశి వారు ఉంటే, అంటే పుట్టిన దగ్గర నుంచి పెళ్లి అవ్వలేదు అనుకున్నటువంటి మేషరాశి వారు ఉంటే, ఇంకా ఏదైనా లవ్ ఉంటే, లవ్ ఉండి అంటే గురువు గారు చెప్పారు కదండి ఇప్పటికిప్పుడు వెళ్ళేసి లవ్ సక్సెస్ చేసుకోవడము, ఇప్పటికిప్పుడు వెళ్ళేసి ఎవరినో లవ్ చేయడమో కాదు, పెళ్ళి అయిన వాళ్ళని కాని వాళ్ళని పట్టుకొని లవ్ చేస్తానంటే కాదు. ఎప్పటి నుంచో దీర్ఘంగా ఇష్టంగా ప్రేమించి ఉన్నటువంటి లవ్ ఏదైనా ఉంటే అది కూడా సక్సెస్ అయ్యేటువంటి ఆలోచన విధానం అయితే ఖచ్చితంగా కనబడుతుంది.
ఓకే.
ఏది ఈ ఏప్రిల్, మే, June రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం.
May, June.
ఇక గ్రహాలు, గ్రహాల సానుకూలత ఇవన్నీ మనం చూస్తాం.
అవును.
గురువు దగ్గరికి వెళ్తే వాటి యొక్క సానుకూలత అనేది పరిష్కార మార్గం, పరిహారాలు ఖచ్చితంగా చేయిస్తారు.
అవును.
అలానే ఈ యొక్క పెళ్లి సంబంధాలు కుదుర్చుకోవడం కానీ, లవ్ మ్యారేజ్ కూడా సక్సెస్ అవ్వడం కానీ ఖచ్చితంగా అయితే కనపడుతుంది. ఈ యొక్క ఈ మాసం మూడు మాసాలు జూన్ లోపు పెళ్లి కూడా జరుగుతుంది.
ఓకే.
అది ఒకటోసారి పెళ్లి చేసుకునే వాళ్ళకి మాత్రమే ఈ పరిహారం.
ఓకే.
ఇకపోతే ఇక గోచార ప్రకారంగా వీరి దాంట్లో గనక మేషరాశి వారికి గోచార ప్రకారంగా జన్మించినప్పుడు ఆరో స్థానంలో శుక్రుడు కానీ, శని కానీ, రవి భగవానుడు కానీ, లేదా బుధ గురువులు కానీ ఉన్నట్లయితే, ఏడో స్థానంలో కేతు ఉన్నట్లయితే, మూడు రెండు ఆరో స్థానంలో కుజుడు ఉన్నట్లయితే కనుక వీరికి ఈ యొక్క మాసంలో ఏది జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ మూడు మాసాల్లో అతూహ్యంగా అంటే వెతికే తీగ కాలికి తగిలిందా అనే విధంగా వీరికి ఆదాయ వనరులు సృష్టించబడతాయి.
ఓకే.
వీరు రియల్ ఎస్టేట్ రంగాల్లో రానున్నటువంటి సంవత్సరంలో ఏ మాసంలో మొదలు పెట్టుకున్నా కూడా రియల్ ఎస్టేట్ రంగం చాలా అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
అలానే రైతులుగా పండించుకున్నట్టు పంటలు కూడా వీరికి అద్భుతంగా ఉంటుంది. వరి కావచ్చు, అలానే శనగ, మొక్కజొన్న, జొన్న, కంది, పత్తి, మిరప ఇలాంటి పంటలు వీరికి అద్భుతంగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేటువంటి సంవత్సరంలో ఎవరైనా కావాలంటే రైతులుగా ఏదైనా ప్రయత్నం చేస్తే చాలా మంచిది. అలానే భూమి మీద వ్యవసాయం చేసేటువంటి వారందరికీ కూడా మేషరాశి వారికి అద్భుతంగా వీరికి కలిసి వచ్చేటువంటి కాలంగా చెప్పుకోవచ్చు మనం ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఇంక వీరి గ్రహాల సానుకూలత ఉంటున్న ఉన్నట్టే కదా.
అన్ని డిగ్రీ గ్రహాలు ఉన్నట్టే వీరికి.
అవును.
ఇక లాస్ట్గా మనకి మనం అనుకున్నట్టుగా జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ మూడు మాసాలు కూడా వీరికి అనూహ్యంగా వీలునామాలు వీరికి దొరకటమా, వీరు కొన్నటువంటి భూముల్లో నిధులు, నిక్షేపాలు, మైనింగ్ లాంటివి పడేసి గొప్ప స్థాయికి వెళ్ళటం.
ఓకే.
నరసింహ సినిమాలో ఎప్పుడో స్థలం కొని ఉంటే అప్పుడు ఆ రేటు పెరుగుతుంది చూసారా, అదేవిధంగా రేట్లు పెరుగుతాయి.
అవును. అది బా పెరిగిపోతుంది.
ఎప్పుడో వీరు తెలియకుండా పెద్దవారు ఎక్కడో వీరి పేరు మీద ఇన్సూరెన్స్లో లేదంటే ఏదైనా సంస్థలో డబ్బులు కట్టడమో, షేర్స్ కాదని కొని ఉంచడమో, అయితే ఈ సన్ ఆఫ్ సత్యమూర్తిలో షేర్స్ కొని ఉంచితే సినిమా ఎండింగ్లో అవి కలిసి వస్తాయి.
ఓకే. అవును. బా పెరుగుతాయి.
అదేవిధంగా వీరికి ఆ షేర్స్ చాలా పెట్టుబడులుగా వచ్చేసి వాళ్ళకి ఆదాయ వనరులు సృష్టించే విధంగా ఉంటాయి. ఎక్కడో కొండల దగ్గర బీడు భూములు కొని ఉంచినటువంటి వాళ్ళు పెద్దవారు పనికొస్తేలని కొనేసి ఉంచినటువంటి స్థితిలో ఉన్నప్పుడు వీరికి ఆ ఆదాయం కూడా వచ్చేటువంటి ఆలోచన ఈ మూడు మాసాల్లో కనపడుతుంది మనకి.
ఓహో! ఓకే.
అంటే ఇన్ని రకాల ఆదాయాలు ఉన్నాయి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో వీరికి.
అంటే బావుంటుందనే చెప్పొచ్చు.
ఇక చాలా వరకు బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇకపోతే లాస్ట్గా మనకు వచ్చేసి
హ్మ్.
సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ నాలుగు మాసాలు కూడా వీరికి ఇంకా బాగా కలిసి వచ్చేలా ఉంటుంది.
హ్మ్. ఓహ్!
అది ఎలాగంటే సొంత వ్యాపారాలు ఏదైనా మొదలు పెట్టాలన్నా పార్ట్నర్షిప్ అయితే పనికిరాదు.
ఓకే.
ఈ సొంత వ్యాపారాలు అంటే భార్యతో భర్తతో పెట్టుకోవచ్చు, ఇంట్లో పేరెంట్స్ ఎవరైనా ఉంటే వారితో కలుపుకోవచ్చు.
హ్మ్. ఓకే.
కానీ బయట ఎవరో తెలియకుండా వచ్చేసి నేను ఇన్వెస్ట్ చేస్తా అంటే వారిని స్లీపింగ్ పార్ట్నర్ గానో లేకపోతే ఇన్వెస్ట్ పార్ట్నర్ గానో వర్కింగ్ పార్ట్నర్ గానో అయితే పనికిరాదు.
హ్మ్. ఓకే.
డాక్యుమెంటేషన్లో ఒకటే సిగ్నేచర్ ఉండాలి, ఒకరే ఓనర్ ఉండాలి, ఒకరే ఎండి ఉండాలి, ఒకరే సీఈఓ ఉండాలి.
హ్మ్.
అలా అయితేనే వీరికి మేషరాశి వాళ్ళకి కలిసి వస్తుంది. ఇక వీరికి మనం అనుకున్నట్టుగా రైతులుగాను అన్ని విధాలుగా పనికి వస్తుంది.
ఓకే.
ఇక వ్యాపార నిమిత్తంగా వీరు ఏదైనా పని చేయాలన్నా కూడా చాలా బాగుంటుంది.
హ్మ్.
రియల్ ఎస్టేట్ రంగం చాలా అద్భుతంగా ఉంది ఈ యొక్క రాశి వారికి.
ఓకే.
కా ఇంకా కూడా రైతులుగా చాలా అద్భుతంగా ఉంది కదా, దానిలో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. ఇంకా వీరికి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ రంగాల వారికి, మార్కెటింగ్ రంగాల వారికి, బ్యాంకింగ్ సెక్టార్ వారికి కూడా ఇంకా అద్భుతంగా ఉందని చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కన్స్ట్రక్షన్ చేసేటువంటి రంగాలన్నింటిలోనూ సివిల్ కావచ్చు, లేకపోతే బిల్డర్గా కావచ్చు, లేకపోతే ఇంకా రియల్ ఎస్టేట్ రంగాల్లో ఇంకే స్థాయిలో ఉన్నా కూడా వీరికి అద్భుతంగా ఉంది కాబట్టి ఆ మేర ప్రయత్నం కూడా చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
ఏది ఏమైనప్పటికీ ఇన్ని రోజులు కష్టపడేటువంటి కష్టం ఉన్నటువంటి ఏదైతే ఒడిదుడుకులు ఎదుర్కొనేటువంటి వారు ఎవరైతే మేషరాశి వారు ఉన్నారో వీరందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కలిసి రాబోతుంది. ఇది రాసి పెట్టుకోవచ్చు.
హ్మ్.
ప్రతి ఒక్కరి జేబులో గ్రీన్ పెన్ పెట్టుకోవాలి.
ఓకే. ఓహ్!
ఎందుకంటే వీరంతా వైట్ కాలర్ జాబ్లో ఉంటారు కాబట్టి గ్రీన్ పెన్ సిగ్నేచర్ అక్కడ వాల్యుబుల్ కాబట్టి సో ఆ విధంగా వీరు ఎదుగుతారనమాట.
ఆహా! ఓకే. హ్మ్. ఓహ్!
కాబట్టి ఖచ్చితంగా ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేస్తే మాత్రమే ఎదుగుతారు.
హ్మ్. ఆరోగ్యపరంగా బానే ఉంటుందా గురుగారు?
ఆరోగ్యపరంగా అయితే వీరికి అంతగా ఏం కనిపించట్లేదు, అంతా కూడా బాగానే ఉంది.
హ్మ్. ఓకే. అంత బానే ఉంటుంది.
కానీ చిన్న చిన్న లోపాలు ఏంటంటే బ్లడ్కి రిలేటెడ్గానే వీరికి ఏర్పడతాయి.
ఓకే. ఆహా!
ఈ బ్లడ్కి రిలేటెడ్గా ఏర్పడేటువంటి జబ్బులు రాకుండా ఉండాలంటే దానికి తగ్గటువంటి ప్రికాషన్స్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి.
ఓకే.
మనం తినేటువంటి ఆహారం మార్చుకోవాలి, దాని తగ్గట్టుగా ఎక్సర్సైజ్ చేసుకోవాలి, యోగాలు ఏదైనా చేసుకుంటే కనుక స్ట్రెస్ అనేది వీరు అవ్వకుండా ఉంటే ఆటోమేటిక్గా వీరి ఆరోగ్యం అనేది బాగుంటుంది.
హ్మ్. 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 బావుంటుంది.
కొత్తగా అయితే దీర్ఘకాలికంగా ఉండేటువంటి రోగాలు, నొప్పులు, జబ్బులు అయితే ఏమి లేదు. ఇంకా ప్రకృతిలో వైపరీత్యాల వల్ల వచ్చేటువంటి వైరస్ల వల్ల అయితే అది ఏం చేయలేరు.
ఏమీ లేవు. హ్మ్. ఓకే.
పోతే వీరికి మేషరాశి వారికి పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు సంవత్సరాల లోపు ఉన్నవారు ఉంటే కనుక వారికి May, June, July ఈ మూడు మాసాలు అయితే కనుక ఒక గండం అయితే కనిపిస్తూ ఉంది.
ఓకే, జాగ్రత్తగా ఉండాలి.
ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం ఆలోచించి చేసుకోవాలి. తీవ్ర ప్రయాణాలు చేయాలంటే కనుక ఖచ్చితంగా ప్రికాషన్స్ తీసుకుని డ్రైవర్ని వెంట పెట్టుకొని మనకు తోడుగా ఎవరిని తీసుకొని వెళ్ళాలి.
ఓకే,
గండంలో తోడు కాదు, మనకి ప్రయాణం చేసేటప్పుడు తోడుగా తీసుకెళ్తే సరిపోతుంది.
అదే, అవునవును. ఓకే.
ఇక మరొకటి విషయం ఏంటంటే మేషరాశి వారికి ఇన్ని రకాల అద్భుతాలు ఉన్నాయి, కాదని లేదు. కానీ ఇక్కడ ఒకటి, మేషరాశిలో పుట్టినటువంటి వారు, మేషరాశిలో కొనసాగేటువంటి వారు, నామ నక్షత్ర పరంగా అలానే రాశి నక్షత్ర పరంగా ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఒక చిన్న గమనిక ఏమిటంటే కనుక రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికన్నా ముందే వీరికి ఏదైనా వీరికి ఒక ఎదిగేటువంటి తత్వానికి, ఎదిగేటువంటి ఆలోచనకి, వీరి మంచితనానికి, వీరు చేసేటువంటి దాన ధర్మాలకి ఎవరైనా సరే వీరికి మంచితనం తట్టుకోలేటువంటి శత్రువులు ఉంటారు.
ఓకే.
వారు సేవ్లస్గా ఉంటారు, ఫ్రెండ్స్గా ఉంటారు, మన కొలీగ్స్గా ఉంటారు, మన ఇంట్లో వాళ్ళు ఉండొచ్చు, బంధుమిత్రులు ఉండొచ్చు, చెప్పలేం.
ఓకే.
వీరి ఫ్రెండ్స్ వీరికే అన్యాయం చేయొచ్చు. అందుకని మన పర్సనల్ పేజ్ అనేది బయట పెట్టకూడదు. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి అందరూ ఈ సందర్భంగా.
ఓకే. ఆహా! అంటే పర్సనల్ విషయాలు చెప్పకూడదంటారా?
మన పర్సనల్ సంబంధించిన విషయాలు ఎవరు కూడా షేర్ చేయకూడదు.
చెప్పకూడదు. ఓకే.
ఇది ముఖ్యంగా సంవత్సరం మొత్తం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇంకా కూడా మన మీద వ్యసనంతో ఉంటారు, మన పక్కన ఉండేవారు మన శత్రువులు.
అవును.
కాబట్టి మన మీద వ్యసనంతో ఎవరైనా ఎప్పుడైనా ఏమైనా సరే మనం వెతకూడదు అనుకొని ఉంటారు. అలానే మన జాతకంలో ఉన్నట్టుగా గురువుగారు చెప్పారు, కానీ జాతకంలో ఉన్నట్టు నాకు జరగట్లేదు, మరి దానికి ఏంటి పరిష్కార మార్గం? దీనికి చెప్తా. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరమే కాదు, ప్రతి క్షణం కూడా మనం భయపడుతూ ఉండాలి ఎదుటి వ్యక్తుల గురించి. దేవుడు మనకు మంచి చేస్తాడు, కానీ మనలో ఉండేటువంటి మానవులు మాత్రం మంచి చేయరు.
ఓకే.
కాబట్టి వారిని నమ్మాలంటే ఆచితూచి నమ్మాలి. లేదు మన ఎదుగుదల తట్టుకోలేక ఎవరైనా మన మీద ఏదైనా చెడు క్రియ చేయించవచ్చు. ఆ చెడు క్రియ వల్ల మనకి హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్ లాంటివి జరిగితే మనకి అష్టదిగ్బంధం జరిగిపోతుంది. అనుకున్నటువంటి కార్యాలు గురువు చెప్పినవి చెప్పినట్టుగా జరగవు. మనలో చెడు ఉంటుంది కాబట్టి చెప్పింది చెప్పినట్టుగా జరగదు.
ఓకే.
ఇప్పుడు మనకి మేషరాశి వారు అరవై సంవత్సరాలు ఉంటారు, ఆరు సంవత్సరాలు ఉంటారు, పదహారు సంవత్సరాల వాళ్ళు ఉంటారు.
అవును.
పదహారు సంవత్సరాల వాళ్ళు ఏం చూస్తారు అంటే నేను ఎదగాలి అనే ఒక జోష్ ఉంటుంది, నేను పెళ్లి చేసుకోవాలి బాగా ఎదిగని జోష్ ఉంటుంది.
అవును.
అరవై సంవత్సరాల వాళ్ళు నా మనవరాలో మనవడో కూతురో కొడుకు నాకు పెట్టాలి, నేను తిని ప్రశాంతంగా ఉండాలనుకుంటారు.
అవును.
ఆరు సంవత్సరాల వాడు ఏం చేస్తాడు, నాకు బొమ్మలు తెచ్చియాలి, నేను ఆడుకోవాలి, నాకు సైకిల్ కావాలి, ఈ రోజు అయితే నాకు ఎలక్ట్రికల్ వెహికల్ కావాలి, నాకు కారు కావాలి, నాకు ఎక్కడికైనా పిక్నిక్స్ కానీ లేకపోతే జూ పార్క్ కానీ వెళ్ళాలి అని ఆలోచిస్తారు.
అవును.
అంటే వీరు ముగ్గురు కూడా మేషరాశి వారే. వీరి యొక్క ఆలోచన విధానం వేరే ఉంటుంది. కాబట్టి అదేవిధంగా జాతకంలో వీరికి ఎదగాలి అనేటువంటిది ఉంటుంది. పలాని రోజు నువ్వు విదేశాలకు వెళ్తావు, పలాని రోజు నువ్వు సంపాదించుకుంటావు అని ఉంటుంది. ఆ రోజు మనం వేరే చేస్తాం. అక్కడ కారణం ఏంటి?
అవును.
మన మీద ఏదో చెడు జరుగుతుందని అర్థం.
ఓకే.
మనకి ఎవరో ఏదో అష్టదిబ్బందం చేశారు, దానివల్లనే మనం ముందుకు వెళ్ళలేకపోతున్నాం.
ఆహా! ఓకే.
ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. అలాగని గురువు గారు చెప్పారు మాకు జరగట్లేదంటే గురువు కరెక్ట్ చెప్పలేదు, గురువు కరెక్టోడు కాదు. గురువు కరెక్టోడే, కానీ మనలో ఉన్నటువంటి లోపానికి అది మనకే తెలుస్తుంది.
ఓకే.
మన పర్సనల్ horoscope కాదు. మనం వెళ్ళి గురువుగారి దగ్గరికి వెళ్తే అక్కడ మనకి ఏం జరిగింది, దానికి పరిష్కార మార్గం ఏంటి,
అవును. ఓకే.
ఆ!
ఆ పరిష్కార మార్గానికి ముందుకు వెళితే అప్పుడు జాతకంలో ఉన్నది జరుగుతుంది.
తెలుస్తాయి.
ఇవన్నీ కూడా మనకి ముందుగానే చెప్పాల్సి వస్తుంది.
హ్మ్.
ఎందుకు అంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంకి అయినా సరే మేషరాశి వాళ్ళు పై స్థాయిలో ఉండాలని నా కోరిక.
అవును. హ్మ్. ఓకే.
ఈ కోరిక వాళ్ళు తీర్చాలి అంటే ఖచ్చితంగా వారు కూడా పాజిటివిటీ ఉండాలి.
అవును.
ఎఫ్ఐఆర్స్ పెట్టుకోవడం కానివ్వండి, చెడు వ్యసనాలు ఉండడం కానివ్వండి, ఎవరినైనా దూషించడం కానివ్వండి, చేయడం ద్వారా ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఇంతకుముందు కోపం వస్తే కొట్టుకునేవారు, ఈరోజు అలా లేదు.
హ్మ్. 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 హ్మ్.
వాడు చెప్తా నాకు వెనక గురువు ఉన్నాడని చెప్పి ఆడికి వెళ్ళేసి ఎంతోకొంత డబ్బులు ఇచ్చేసి చెడు చేపిస్తూ ఉన్నారు.
ఓకే.
ఇవన్నీ కూడా ఈ రాశి వారు గమనించుకొని కనుక ముందుకు అడుగు వేయాలి.
హ్మ్.
దాంతోపాటు రాశి మొత్తం కూడా గమనించినట్టయితే ప్రతి మాసం కూడా వీరికి చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్టయితే సరిపోతుంది.
ఓకే.
ప్రతి మాసంలో అమావాస్య లేదా పౌర్ణమికి ముందు వచ్చేటువంటి రోజున లేదా ఆ రోజైనా పర్వాలేదు, ప్రతి మాసంలో కూడా ఈ పరిహారం పన్నెండు మాసాలు చేసినట్టయితే వారు పెద్దగా జాతకం ఇంకా చూసుకునే అవసరం లేకుండా ముందుకెళ్ళిపోవచ్చు.
హ్మ్. ఓకే.
ఆ పరిహారం ఏంటంటే నవగ్రహాలకి నవధాన్యాల దానం.
హ్మ్. ఆహా! హ్మ్.
ఉలవలు, కందులు, అలానే జొన్నలు, గోధుమలు, బియ్యము, ఇలాగా నవధాన్యాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ నవధాన్యాలు కూడా ఒక్కొక్కటి ఏడు వందల యాభై గ్రాములు తీసుకొని అక్కడ మన సమీప దూరంలో ఉన్నటువంటి ఆలయాల బ్రాహ్మణోత్తముడు ఉంటే అమావాస్య పౌర్ణమికి ముందు ఇవ్వడం ద్వారా వారికి ఉన్నటువంటి నవగ్రహ దోషం, వారికి ఉన్నటువంటి ఇంకేదైనా క్రామ క్రోధాలు కూడా, ప్రకృతి నుంచి వచ్చే దోషాలు కూడా.
ఓకే. ఆ! ఆ! ఓకే. ఆహా! ప్రెజెంట్ వీళ్ళకి ఏలినాటి శని రన్ అవుతుంది అనుకుంటా కదా గురుగారు?
వేల్నాటి శని అంటే రెండున్నర సంవత్సరాలు మొదలైంది.
అవును. ఓకే.
ఏలినాటి శనిలో లేరు వీళ్ళు, స్టార్ట్లో ఉన్నారు.
జస్ట్ స్టార్టే. ఆహా! ఓకే. ఓకే.
వీరికి ఇంకా వీరి దాంట్లో రావాలంటే ఇంకా రెండున్నర సంవత్సరం ఆగాలి, ఇంకా వన్ అండ్ హాఫ్ ఇయర్ ఆగాల్సిందే.
పర్లేదంటారా? ఓహో! ఆహా!
రెండు వేల ఇరవై ఏడో సంవత్సరంలో వీరికి మొదలవుతుంది.
ఓకే. అప్పుడు దాకా ఓకే.
ఇప్పుడు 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 మేషరాశిలో ఉన్నది.
సేఫే. ఓహ్! ఆ!
మేషరాశి నుంచి వీరికి కొంత కొంతగా ఇబ్బందులు కలుగుతాయి కానీ పెద్దగా ఏముండవు.
పెద్దగా ఏమి లేదు.
ఈ పరిహారం చేసుకున్నట్టయితే రెండు వేల ఇరవై సంవత్సరంలో బాగుంటుంది.
బావుంటుంది.
ఇక వీరు ప్రతిరోజు కూడా వీరికి నరదిష్టి కూడా చాలా ఎక్కువగా ఉంది.
ఓకే. హ్మ్.
ఈ నరదిష్టి కోసం ఈ నవగ్రహాల దానం అనేది చేసుకుంటూనే ఇక్కడ పంతులు బ్రాహ్మణత్వములు తీసుకోలేదనుకంటే నవగ్రహాల మీద పోసేయచ్చు, వాటి మీద అభిషేకం చేయొచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎర్లీ మార్నింగ్ అమావాస్య పౌర్ణమికి ముందు చేస్తే చాలు, ఇక ఏ గురువుని ఎక్కడ అడిగే అవసరం లేదు, దీనికోసం పరిహారం చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ముందుగా అంటే ముందు రోజా గురుగారు?
అమావాస్య పౌర్ణమికి ముందు లేదా అమావాస్య పౌర్ణమి రోజు చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
మాసంలో ఒక్కసారి చేసినా కూడా వీరికి ఆ దారిద్ర్య రేఖ కన్నా ఎగువలో ఉంటారు.
ఓకే. ఓకే.
ఇంకొకటి ఏంటంటే కనుక ప్రతిరోజు కూడా వీరికి అవసరమైతే ఒక నిమ్మకాయ కానీ లేదా ఒక స్ఫటిక కానీ తీసుకొని వీరికి వీరే తల చుట్టూ తిప్పుకొని పడివేయాలి.
హ్మ్.
ఇది ప్రతిరోజు మూడు వందల అరవై నాలుగు అరవై ఐదు రోజులు కూడా ఇది చేసుకోవచ్చు.
ఓకే. ఆహా!
ఇలా చేసినట్టయితే ఏ రోజు దిష్టి ఆ రోజు పోతుంది.
హ్మ్.
ఇలా చేసుకుంటే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో గండాలన్నీ తప్పిపోయేసి మేషరాశి వారిది పై చేలా ఉంటుంది, అదృష్టవంతులుగా ఉంటుంది.
ఓకే. ఆ!
రాష్ట్రాన్నే కాదు రాజ్యాన్ని కూడా ఏలేటువంటి శక్తి యుక్తులు కలటువంటి పర్సన్స్ అవుతారని వాళ్ళు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవచ్చు ఈ మాట అయితే.
హ్మ్. ఓకే. ఓకే గురుగారు. చాలా బాగా తెలియజేశారు. సో విన్నారు కదా మేషరాశి వారికి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఎలా ఉంటుందో గురుగారు ఎంతో చక్కగా తెలియజేశారు. ఇంకా ఎవరైనా వాళ్ళ పర్సనల్ horoscope చెప్పించుకోవాలి అంటే కింద గురుగారు నెంబర్ ఇస్తున్నాను, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇదేనండి వాళ్ళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.